నమస్తే అండి, welcome to my channel. ముందుగా teluginti andam channel గురించి మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఈ teluginti andam ఛానల్లో మీకు అవసరమైన అందానికి, ఆరోగ్యానికి సంబంధించిన సులువైన ప్రయోజనకరమైన ఇంటి చిట్కాలు చెప్పబడినవి. అలాగే ఆధ్యాత్మిక విషయాల్ని ప్రస్తావించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా మన నిత్య జీవన వికాస రహస్యాలు శాస్త్రబద్ధంగా మీకు తెలియజేస్తాము. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన వీడియోస్ని ఫేస్బుక్, గూగుల్ ప్లస్లో షేర్ చేసుకోండి. గడప లక్ష్మీదేవి స్వరూపం. అసుర సంధ్య వేళ శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారమెత్తి ఉగ్రుడై హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. అట్టి గడప శ్రీ మహావిష్ణువు స్థానం. దానికి తోడు గుమ్మం వద్ద వ్యతిరేక తరంగాలు ప్రవేశిస్తుంటాయి. గడప అంటే లక్ష్మీదేవి కూడా. అందుకనే లక్ష్మికి ఇష్టమైన పసుపుతో అలుకుతారు, మంగళకరమైన కుంకుమతో బొట్టు పెడతారు. పూర్వకాలంలో పాములు ఎక్కువ తిరుగుతుండేవి. రక్షణగా కూడా పసుపును గుమ్మాలకు, గడపకు పట్టించేవారు. దాని ఘాటుకు పాములు ఇత్యాది విషక్రిములు లోపలికి రాలేవు. లక్ష్మీదేవి స్వరూపంగా గడపని భావిస్తారు కనుకే పెద్దలు గడపని తొక్కడం కానీ కూర్చోవడం కానీ చేయకూడదని చెప్పేవారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.